ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. మత్స్యాసన వేసేటువంటి వాళ్ళు మత్స్యాసనాలో చాలామందికి పద్మాసనంలో వెనక్కి ప పండుకొని చేయటం అనేది కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉండి మనకి ఆ ఆసనం అనేది వేయటం కష్టమైనటువంటి వాళ్ళకి ఈ ఆసనం అనేది ప్రతి వాళ్ళు కూడా చేయొచ్చు. ఏమీ లేదు, దీంట్లో ఏంటంటే కాళ్ళు రెండు కూడా స్ట్రైట్గా ఉంచి తర్వాత ఇలా శవాసనంలో పండుకొని మీ తలని పైకి ట్విస్ట్ చేయాలి. ఈ స్థితిలో మీరు ఉండగలిగినంతసేపు ఉంటే మీకేంటంటే అక్కడ రిలాక్స్ అయ్యేది. అంటే కొంతమందికి ఇక్కడ పెయిన్ ఉన్నట్టుగా సెన్సేషన్ తెలుస్తూ ఉంటుంది. పెయిన్ ఉంది అంటే ఇక్కడ పెయిన్ రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు పెయిన్ వస్తుందంటే ఆల్రెడీ అక్కడ ప్రాబ్లం ఉన్నట్టు అర్థం. అంతేకాని మనకి ముఖ్యంగా అక్కడ చెయ్యి బట్టి ప్రాబ్లం వస్తుందని కొంతమంది అనుకుంటారు. చెయ్యి బట్టి ప్రాబ్లం కాదు, అదేంటంటే రిలాక్స్ అయ్యేటప్పుడు కూడా అది మీకు తెలుస్తుంది. కానీ గమనించండి, అది ఆసనం వేసినప్పుడు వచ్చేటువంటి ప్రాబ్లమా, రిలాక్స్ అయ్యేటప్పుడు వచ్చేటువంటి రిలాక్సేషన్లో ఆ పెయిన్ అనేది అంత ఇంటెన్సివ్గా ఏం పెయిన్ ఉండదు. అది తగ్గేటప్పుడు కూడా ఆ పెయిన్ అనేది ఉంటుంది. అదొకసారి గమనించండి.